సార్, ముందుగా మర్రిగడ్డ ప్రజలకి, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలందరికీ కూడా, వేములవాడ నియోజకవర్గ ప్రజలందరికీ కూడా అడ్వాన్స్డ్గా దీపావళి శుభాకాంక్షలు. ముందుగా మీ పేరు, మీ డీటెయిల్స్ చెప్పి స్టార్ట్ చేయండి.
నమస్కారం. నా పేరు దూది శ్రీనివాసరెడ్డి. నేను మర్రిగడ్డ గ్రామ శాఖ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిని. నేను గత పదిహేను సంవత్సరాల నుంచి ఈ పార్టీలో కొనసాగుతున్నా. నేను ఈ పార్టీ విధానాలు నచ్చి పార్టీలోనే ఉంటూ మరి గత ప్ర పది సంవత్సరాలు పాలించిన కేసీఆర్ గారి దొరల పాలన అంతం చేసి రేవంత్ రెడ్డి గారు ఈ ప్రజాపాలన చేపట్టి మరొక ఒక్క మాసం అయితే రెండు సంవత్సరాలు అవుతున్న సందర్భంగా ఈ గవర్నమెంట్, ఈ రేవంత్ రెడ్డి గారి ప్రజాపాలన ప్రభుత్వం చాలా మంచి పథకాలతో చాలా మంచిగా ప్రజల్లో మంచి భావన తెచ్చుకుంటుంది. మరియు మా వేములవాడ నియోజకవర్గ ఎమ్మెల్యే గారు ఆదిశీ అన్న గారు మరియు ప్రభుత్వ ఆదిశీ అన్న గారు నిత్యం ప్రజల వెంటే ఉంటూ వారి సాధక బాధకాలలో, మా కార్యకర్తల సాధక బాధకాల్లో నిత్యం ఎప్పుడు ప్రజల్లో ఉంటూ మరి గవర్నమెంట్ తీసుకొచ్చిన పథకాల్ని ప్రజల్లోకి తీసుకెళ్తూ చాలా మంచి చురుకుగా పనిచేస్తున్నారు. మరియు గవర్నమెంట్ తెచ్చినటువంటి ఆర్టీసీ బస్సులో ఉచిత మహిళలకు ఉచిత బస్సు ప్రయాణమే కానీ చాలా మహిళల్లోకి చొచ్చుకుపోయి గవర్నమెంట్ మీద మంచి పాజిటివ్ ఉంది. మరియు రుణమాఫీ అయితేంది, రైతులకు రెండు లక్షల లోపు రుణమాఫీ అమలు చేసి చాలా ప్రజ రైతుల్లో కూడా ఆనందం వ్యక్తం చేస్తున్నారు. మరియు మరి ఇంకా ఏమైతే ఉన్నాయో పథకాలు అన్నీ కూడా రేవంత్ రెడ్డి పాలన మరియు వారి మంత్రివర్గం చాలా చురుకుగా పనిచేస్తూ ప్రజల్లో మెప్పు పొందుతుంది. మరి దొరల పాలనలో ఎవరిని కలవకుండా ఉన్న కేసీఆర్ గారు ఫామ్ హౌస్లోనే ఉంటే మరి రేవంత్ రెడ్డి గారు మరి నిత్యం మంత్రులను, ప్రజలను, కార్యకర్తలను కలుసుకుంటూ వారి సాధక బాధకాల్లో పనిచేస్తూ చాలా చురుకుగా పనిచేస్తున్నారు.
సార్, మరి కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలు అమలు చేయట్లేదని ప్రతిపక్షాలు మూకుమ్మడి దాడి చేస్తూ ఉన్నాయి, గ్యారంటీ కార్డులు అని చెప్పి ప్రదర్శిస్తూ ఉన్నారు. మరి మీరు ఇచ్చిన హామీలు ఎంతవరకు అమలు చేశారు?
మరి ప్రతిపక్షాలు చేస్తున్నటువంటి విమర్శలకు మీరు ఒక్కసారి మీరు గ్రామాల్లోకి వచ్చి ప్రజల దగ్గర తెలుసుకుంటే మీకు తెలుస్తూ ఉండేది. ఏదైతే ప్రజా ప్రభుత్వం పెట్టిన స్కీములలో ఆర్టీసీ బస్సే కానీ, ఇందిరమ్మ ఇండ్లే కానీ, రుణమాఫీ కానీ, రైతు భరోసా కానీ, ఇంకా ఇంకొక పథకాలు అన్నీ కూడా చాలా ప్రజల్లోకి చొచ్చుకుపోయి మీరు ఏనాడైనా డబుల్ బెడ్రూమ్ ఇచ్చారా? ఈరోజు గ్రామాలలోకి వచ్చి చూడండి, సంతోషంగా ఇండ్లు కట్టుకొని మా మా వేములవాడ ఎమ్మెల్యే గారిని సంతోషంగా ఇంటికి ఆహ్వానించి ఇండ్లలోకి పోయే కార్యక్రమానికి పిలుస్తుర్రు. మీరు ఒక్కసారి మీ కార్డులు మీరు కార్డులు పంచడం కాదు, మీరు ఈ పదేళ్లలో చేసిన దుర్మార్గాలు అన్నీ కూడా గమనిస్తున్నారు ప్రజలు. మరి వచ్చిన ఆరు నెలల్లోపే నిరుద్యోగులకు అరవై వేల ఉద్యోగాలు, టీచర్లు కానీ ఇతర ఉద్యోగాల్లో అరవై వేల ఉద్యోగాలు ఇచ్చిన ఘనత ఉందంటే అది ఏదైనా ఉందంటే అది రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం. మరియు మీ ప్రభుత్వంలో పదిహే పది సంవత్సరాల మీ పాలనలో ఒక్క రేషన్ కార్డు ఇచ్చారా? ఇప్పుడు గ్రామాలలో ఇంటింటికి రేషన్ కార్డు, రేషన్ కార్డు లేని గ్రామం లేకుండా ఉంటుంది. మరియు ఇంకొకటి సన్న బియ్యం కూడా డీలర్ షాప్లో సన్న బియ్యం, సన్న వడ్లకు వడ్లకు బోనస్ ఫైవ్ హండ్రెడ్, మరియు గ్యాస్ సిలిండర్కు సబ్సిడీ, మరి రెండు వందల యూనిట్లలోపు ఉచిత కరెంటు కూడా అమలు చేస్తున్న గవర్నమెంట్ ఈ దేశంలో ఏదైనా ఉందంటే అది ప్రజాపాలన గవర్నమెంట్లో రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం. మరి పది సంవత్సరాలు అంతా మీ పాలన కంటే ముందు రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఇచ్చిన రేషన్ కార్డులే మరి మళ్ళీ రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాపాలన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇచ్చిన కార్డ్సే ఇప్పుడు రేషన్ కార్డులు మేము ఇస్తున్నాం. మీరు ఒక్క రేషన్ కార్డు అని ఇచ్చిరా, ఒక్క డబుల్ బెడ్రూమ్ ఇచ్చిరా, ఇంకేమైనా ఇచ్చిరా చెప్పండి. మీ టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఏదైతే అల్లుడు వస్తే ఎక్కడ పంటాడు, కోడలు కోడలు వస్తే ఎక్కడ ఉంటుంది, మేము డబుల్ బెడ్రూమ్ ఇస్తాం, డబుల్ బెడ్రూమ్ ఇచ్చి మంచి ఉంటామని చెప్పారు. మేము వచ్చిన తర్వాత ఇందిరమ్మ ఇండ్లు ఈ ఊరికి ఎన్ని ఇండ్లు ఇచ్చామో ఒక్కసారి వచ్చి మీరు చూడండి. మేము వచ్చి ఇంకా రెండు సంవత్సరాలు కూడా కాలేదు, అయినా కానీ బడ్జెట్లో ప్రాబ్లం ఉన్నా కానీ ఇన్ని స్కీములు అమలు చేశాం. మాకు ఇంకా మూడు సంవత్సరాల ప్రజాపాలన ప్రజలు ఇచ్చారు. ఈ మూడు సంవత్సరాలలో మిగిలిన స్కీమ్స్ ఏవైతే గ్యారంటీలు మేము ఇచ్చామో ఆ స్కీమ్స్ అన్నీ ఇచ్చి ప్రజలలో మెప్పు పొంది మళ్ళీ ప్రజల దగ్గరికి పోయి మేము ఎలాంటి ఎప్పుడైతే ఎలక్షన్కు ముందు హామీ ఇచ్చామో అటువంటి హామీలు అమలు చేశామని మెప్పు పొంది రాష్ట్రంలో మరి కేంద్రంలో అధికారంలో రావడానికి మేము కృషి చేస్తాం. ఏదైతే ఎలక్షన్లో కామారెడ్డి డిక్లరేషన్లో హామీ ఇచ్చినటువంటి బీసీలకు నలభై రెండు శాతం ఎట్టి పరిస్థితుల్లో అమలు చేస్తాం. మీరు ఎన్ని కుట్రలు కుతంత్రాలు చేసినా బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇచ్చి వచ్చే నెలలో స్థానిక సంస్థ ఎలక్షన్కు పోయి స్థానిక సంస్థ ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీ జెండాను గ్రామ గ్రామాన రెపరెపలాడిస్తాం.